ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ప్రముఖ కంటి వైద్య నిపుణులు జూపల్లి సీతారాం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గ్లోకోమా వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేత్ర వైద్య నిపుణులు జూపల్లి సీతారామరావు, డాక్టర్ మంగళరావు గ్లోకోమా వ్యాధి పరిష్కార మార్గాలు వివరించారు. గ్లోకోమా వ్యాధి సోకిందంటే చికిత్స ఒకటే మార్గమని తెలియజేశారు. ఈ వ్యాధి నలభై వేలు దాటిన వారిలో మధుమేహం, హైపర్ టెన్షన్, ధూమపానంతో పాటు జెనెటిక్ సమస్యల ద్వారా సోకుతుందని తెలియజేశారు.
సో మనం చూసి మనం డయాగ్నోస్ చేసిన తర్వాతే మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు మీకు ఇరవై ఆరో ఇరవై ఏడో ఉండుంటుంది ప్రెషర్, ఇరవై రెండు ఇరవై మూడు. దానికి మనం ఊరికే ఒక మూడు డ్రగ్స్ పెట్టేస్తే ఉపయోగం ఉండదు. తర్వాత అవి పనిచేయవు. తర్వాత కావాల్సి వచ్చినప్పుడు మన బాడీలో ఉండే సిస్టమ్కి అంత అలవాటు అయిపోయి తర్వాత అసలు పనిచేయవు. తర్వాత మళ్ళీ ఊరికే అడిషనల్ మందులు ఈ నరానికి కావాల్సిన బ్లడ్ సప్లైని ఆగిపోతుంది. ఎందుకంటే సైజు పెరిగిపోతూ ఉంటుంది, ఆ నరాన్ని నొక్కేస్తుంది. ఆ నరాన్ని నొక్కేస్తే ఇక బ్లడ్ సప్లై ఆగిపోతుంది నరానికి. స్లోగా నరం చచ్చిపడి తెల్లబడిపోతూ ఉంటుంది. స్లోగా తెల్లబడి ఎంత ఎక్కువ తెల్లబడతా ఉంటే అంత పెరిఫరీ విజన్ పోతూ ఉంటుంది. కంప్లీట్గా తెల్లబడిపోతే మొత్తం విజన్ పోతుంది.
సరౌండ్ విజన్ సరౌండ్
ఫస్ట్ సరౌండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇక్కడ మొదలవుద్ది, ఈ చూపు తగ్గుతూ ఉంటుంది, ఇలాగా వచ్చేస్తూ ఉంటుంది. అది మనం ఎప్పుడు గ్రహిస్తాం? ఇక్కడికి వచ్చినప్పుడు గ్రహిస్తాం, అప్పటికి లేట్ అయిపోతుంది. So treatment of glaucoma is early detection. That is the best treatment for glaucoma. ఎంత తొందరగా డిటెక్ట్ చేస్తే మనం అంత తొందరగా దాన్ని కంప్లీట్గా కంట్రోలింగ్లోకి తీసుకురావచ్చు. ప్రివెంట్ చేయడం, దానికి తగ్గించేయడం, ఒకసారి మందు ఇస్తే గ్లాకోమా పోయింది అనుకోకూడదు. అబౌవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువ ఛాన్స్. ఇప్పుడు మన ఇండియాలో మొత్తం ఫార్టీ ఇయర్స్ అబౌవ్ ఉన్న జనాభాలో eleven point three million people are affected with glaucoma. అర్థమైందా? దీంట్లో ఇది కనిపిస్తుందా? ఇది optic disc. This is called as optic disc. ఈ ఆప్టిక్ డిస్క్ లో లోపల చిన్నగా ఎల్లో కలర్లో ఒకటి కనిపిస్తుందా? అది కప్పు. ఇది కప్పు, ఇది డిస్క్. ఈ రెండింటి డిఫరెన్స్ వచ్చేసి point three to point four మధ్యలో ఉండాలి నార్మల్ పేషెంట్. ఈ గ్లాకోమా పేషెంట్స్కి ఎలా ఉంటుంది? Point six, point seven, point eight, point nine, ఈ రెండు ఈక్వల్గా ఉంటాయి. పాయింట్ టెన్ అట్లుంటాయి. ప్లస్ ఒక కన్నుకి ఒక కన్నుకి డిఫరెన్స్, ఇప్పుడు ఒక కన్నుకి పాయింట్ త్రీ పాయింట్ ఫోర్ ఉందనుకోండి, ఇంకో కన్నుకి పాయింట్ సెవెన్ పాయింట్ ఎయిట్ ఉందనుకోండి, అది గ్లాకోమా సస్పెక్ట్. రెండు కళ్ళల్లో కప్పుకి డిస్క్కి రేషియో అనేది సేమ్గా ఉండాలి. ఒక కన్నుకి ఎక్కువ ఉండి ఒక కన్నుకి తక్కువ ఉన్నా సరే glaucoma suspect. Point four to point five పైన point six, point seven, point eight, point nine ఉన్నా గ్లాకోమా సస్పెక్ట్.
ఫస్ట్ అవేర్నెస్ వీక్ అంటారు సార్. గ్లాకోమా అంటే బేసికలీ తెలుగులో నీటి కాసులు అంటారు. It is the second most leading cause of blindness in the world. శుక్లాల తర్వాత నెక్స్ట్ కళ్ళు పోయే ఆ, జనాల్లో ఎక్కువ శాతం నీటి కాసుల వల్లే పోతారు. ఇది శుక్లాల కన్నా ఎందుకు డేంజర్ అంటే, శుక్లం అనుకోండి, మనం ఆపరేషన్ చేసి శుక్లాన్ని తీసేసి కంటి లోపల అద్దం పెడితే శుభ్రంగా కనిపిస్తుంది. కానీ దీనికి కంప్లీట్గా నివారించడానికి ఇంకా ప్రపంచంలో మందులు ఎవరు కనుక్కోరు. అర్థమైందా? నీటి కాసులకి ప్లస్ నీటి కాసులు మనకు ఉంది అని తెలుసుకునే లోపే మన కన్ను పోద్ది. ఇప్పుడు శుక్లం వచ్చింది అనుకోండి, మనకి ఎలా తెలుస్తుంది శుక్లం వచ్చిందని? కన్ను మసగ్గా కనిపిస్తుంది. సో కన్ను మసగ్గా కనిపిస్తే మనం ఏమంటాం? చూపు సరిగ్గా కనిపించలేదని డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ చూసి మనకి మీకు శుక్లం ఉంది, మీకు ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్తారు. కానీ నీటి కాసులు అలా ఉండదు. ఎందుకు ఉండదంటే మనకి సెంటర్ విజన్ అంటే మనం చూసే విజన్ బాగుంటుంది, కానీ పక్కన విజన్ అంతా పోద్ది. మీకు అర్థమైందా? సెంటర్ విజన్ బాగుంటుంది, periphery vision in the periphery will be lost. So దానివల్ల మనకేమనిపిస్తుంది, చూపు అంతా బాగుంది కదా, మనకి నీటి కాసులు అంటారు ఏంటి అనుకుంటాం. అది స్లోగా ఆ చూపు అనేది ఆ పెరిఫరీలోంచి సెంటర్లోకి స్లోగా వచ్చేస్తుంది.